Praise the Lord, hallelujah. దేవుని యొక్క నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు మనకి తోడుగా ఉండును గాక. ఆయన కృప నిరంతరము కూడా మనతో ఉండును గాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుచున్న మాట మొదటి సమూయేలు రెండవ అధ్యాయము ముప్పై వచనములో, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను, నన్ను తృణీకరించు వారు తృణీకారమొందుదురు. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఇక్కడ దేవుడు ఘనపరచమంటున్నాడు. ఎవరిని? దేవాది దేవుడిని ఆయన ఘనపరచమంటున్నాడు. ఎప్పుడు ఘనపరచాలి? ఆయన నామాన్ని ఎప్పుడు మహింపరచాలి? ఎప్పుడు ఆయన నామాన్ని ఎత్తి ఉచ్చరించాలి అంటే, మనకి అన్ని ఆశీర్వాదాలు ఇచ్చేసిన తర్వాత ఏమీ ఇక కొదువు లేదు, ఇక లోటు లేదు అనుకున్నప్పుడు, ఇక నాకేం తక్కువ ప్రభువా, మంచి సెటిల్మెంట్ ఇచ్చావు, మంచి ప్రాపర్టీ ఇచ్చావు, మంచి ఫ్యామిలీ ఇచ్చావు, మంచి పిల్లల్ని ఇచ్చావు, నాకేం తక్కువ, ఏం కొదువ తండ్రి అని ఉన్నప్పుడు కాదు నువ్వు ఘనపరచాల్సింది. ఏమీ లేనప్పుడు, తినటానికి తిండి కూడా లేనప్పుడు, ఆకలితో ఉన్నప్పుడు, ఆ తాగడానికి నీరు కూడా దొరకనప్పుడు, అసలు పరిస్థితి అంతా మన చేతుల్లో లేనప్పుడు, ఏమిటి జీవితం అనుకున్నప్పుడు నువ్వు దేవుని ఘనపరచాలి. ఎందుకు అంటున్నాడంటే, అప్పుడు గనక నువ్వు దేవుణ్ణి ఘనపరిస్తే దేవుడు ఏమంటున్నాడంటే, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించు వారు తృణీకారమొందుదురు అంటున్నాడు. ఆ సిట్యువేషన్లో, ఆ టైంలో గనక దేవుణ్ణి ఘనపరిస్తే గనక, దేవుడు గనక నిన్ను ఘనపరిస్తే నిజంగా నీ నువ్వు ఏ రీతిగా నువ్వు ఉంటావంటే, ఆశీర్వాదం పొందుకుంటావంటే అది మహాభయంకరమైన ఆశీర్వాదం దేవుడు అందించబోతున్నాడు. ఎందుకంటే జ్ఞాపకం చేసుకోండి, యోసేపుని అన్నయ్యలు గుంతలో తోసివేసి ఉన్నారు, యోసేపుని ఐగుప్తుకి అమ్మివేసి ఉన్నారు, యోసేపు బానిసత్వం గెలిపి ఉన్నాడు. కానీ యోసేపు ఒకటే అనుకున్నాడు, నా దేవుణ్ణి నేను ఘనపరచాలి, నా దేవుణ్ణి నేను మహింపరచాలి, నా దేవుడికి నేను మరి ఎంతగానో మరి కృతజ్ఞతగా ఉండాలని యోసేపు యోచించాడు. కాబట్టి ఐగుప్తుకే ప్రధానమంత్రి అయి ఉన్నాడు. అదే రీతిగా దేవుడు చేస్తాడు. అంతేకాని దేవుణ్ణి తృణీకరించేసి నాకు ఈ బాధ వచ్చింది, నాకు ఈ కష్టం వచ్చింది, ఎందుకే నాకు ఈ బాధ, ఎందుకే నాకు ఈ వేదన అని దేవుణ్ణి గనక నువ్వు తృణీకరించితే గనక నువ్వు ఏ రీతిగా అయిపోతావు అంటే ఇస్కరియోతు యూదాలాగా అయిపోతావు. దేవాది దేవుడు మాట్లాడుతున్న మాట చూడండి, దేవుణ్ణి తృణీకరిస్తే మనకి మరణమే ఉంటుంది. అదే గనక మనము మరణ స్థితిలో ఉన్నా సరే దేవుణ్ణి ఘనపరిస్తే గనక దేవుడిచ్చే ఘనతని, దేవునిచ్చే ఆశీర్వాదాన్ని ఏ మనిషి, ఏ నరుడు కూడా ఉచ్చరించలేడు, దాన్ని లెక్క పెట్టలేడు కూడా అనమాట. అంటే గొప్ప దేవుడు మరి మనకి కలిగి ఉన్నాడండి. అందుకే ఆ దేవుణ్ణి మనం ఘనపరచాలండి. ఆ దేవుని ఘనపరిస్తేనే మరి దేవాది దేవుడు మరి ఆయన చేయాల్సిన కార్యములు నీ పట్ల ఆయన జరిగిస్తాడు. ఈ విషయము జ్ఞాపకం చేసుకుని సమస్త క్రైస్తవులందరికీ కూడా దేవుడు మరి పలుకుచున్న మాట, ఈ చిన్న మాట దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, నీకే వందనాలు, మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. అవును నా పరమ తండ్రి, ఏ స్థితిలో ఉన్నా, ఏమి ఉన్నా లేకపోయినా, తినటానికి తిండున్నా లేకపోయినా నిన్ను ఘనపరిచే భాగ్యాన్ని మాకు దయచేయండి. అటు హృదయాన్ని మాకు దయచేయండి, అటు తలంపులు మాకు దయచేయండి అయ్యా. ఈ పరిస్థితులు ఎంత తారుమారైనను నిన్ను తృణీకరించకుండా నిన్ను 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 అంటిపెట్టుకుని ఉండే కృపను మాకు దయచేయండి నా పరమ తండ్రి. రాజా వందనములు, దేవానికి స్తోత్రములు. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. నా పరమ తండ్రి, జరుగుతున్న ఉపవాస ప్రార్థన బట్టి మీకే స్తోత్రాలు అయ్యా. ఎంతమంది వాక్యం ఇచ్చినారు వారందరినీ దీవించి ఆశీర్వదించండి తండ్రి. వందనములు రాజా, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం. నీ దాసుని దాసురాలను కూడా జ్ఞాపకం చేసుకోమని, ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న తండ్రి నీవే గనుక నా పరమ తండ్రి అయ్యా కృప చూపించి దయ చూపించమని యేసుక్రీస్తు నామంలో, నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామంలోనే ఈ ప్రార్థన అంతా అడిగి వేడుకుంటున్నాం నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.